ఓకే. అంటే నేను ఆటో పంపిస్తా, ఊరు ఊరు తిప్పుతా ఆటో. ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్లకు నేను దగ్గరుండి ఇప్పించేస్తా. మీరు అప్పుడు పెట్టుకోండి. ఇప్పుడు ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు, పింఛను పింఛన్ అని మీరు తిరగాకండి. కొత్త పింఛన్లు వదులుతారని చెప్పి పేపర్లలో అందుకు వస్తుంది. నేను కూడా ఆటో తీసుకొని ఊరు ఊరు. ఇప్పుడు మీకు అందరికి వస్తున్నది కదా?
మాకు వస్తున్నాయి.
అందరికి ఇప్పుడు దాదాపు నీ కష్టాల్లో ఎన్ని అమ్మా వచ్చింది?
నాలుగు సార్.
ఆహా, ఎన్ని మొత్తం ఇప్పుడు కొత్త పింఛన్లు నీ కష్టంలో నాలుగు వచ్చినాయి.
కొత్తవి ఒక్కటే సార్.
ఒక్కటే నీకు వచ్చింది. ఇప్పుడు నీకు ఇప్పుడు కొత్తగా నువ్వు ఇదే కదా ఫస్ట్ నెలలో ఇవ్వడం, జాయిన్ అయ్యా.
మాకు పంచాయతీ.
ఎన్ని వచ్చినాయి నీకు?
94.
94 పింఛన్లు అయితే దాదాపు 75 దాకా అయిపోయినాయి. ఇంకా ఇది దాదాపు 80% అయిపోయినాయి. 80%, ఇంకా 20% కూడా ఒక అర్ధ గంట గంటకు అయిపోతాయి. ఓకేలేమ్మా. మీకు అందరికీ
సదరం వస్తుంది. మళ్ళా 2 నెలల తర్వాత వస్తుంది. సదరం నుంచి అప్లై చేసుకోవాలి. లేదంటే
చూడ.
మా శారదమ్మ.
అన్నా ఇప్పించుకొని ఫోటో తీసుకో. అలా చూడు, అటు చూడు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన ప్రొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆశీస్సులతో దాదాపు కొత్తపల్లె గ్రామ పంచాయతీకి 72 కొత్త పింఛన్లు శాంక్షన్ చేయడం జరిగింది. అది గతంలో వాళ్ళ భర్తలకు వస్తున్నటువంటి పింఛన్ను ఈరోజు వారికి ఇవ్వడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే గతంలో వాళ్ళ భర్తలు తీసుకుంటున్నారు, వాళ్ళు ఏదైనా హాస్పిటల్ ఖర్చులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా అవసరాల నిమిత్తం వాడుకుంటున్నారు. అలాగే ఈరోజు ఇట్లాంటి ముసలి వాళ్లకు కూడా ఇవ్వడం, వాళ్ళ భర్త చనిపోతానే వీళ్ళకి ఎన్నికిస్తేనే ఇవ్వడం చాలా ఆనందదాయకరమైనటువంటి విషయం. అలాగే రాబో రోజుల్లో తొందరలోనే అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పింఛన్లు మంజూరు చేస్తారని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి చెప్పినటువంటి పథకాలలో భాగంగా తల్లులకు వందనం అనే ఒక కార్యక్రమంలో వాళ్ళకు డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పింఛన్ల కార్యక్రమం ఇవ్వడం జరిగింది, గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. రేపు ఆగస్టు 15వ తారీఖున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన చెప్పినటువంటి సూపర్ 6 పథకాల్లో చాలా మటుకు అమలు చేస్తున్నారు. ఇంకా రేపో ఎల్లుండో అన్నదాతలకు, రైతులకు కూడా డబ్బులు పడేదానికి ఆస్కారం ఉంది, ఈ రోజు రేపు పడేదానికి. ఎందుకంటే ఇప్పుడు రాబో ఈ రోజుల్లో రైతులు పొలాల్లో పనిచేసుకునే చాలా అవసరము. ఒక సతవులు అయితేనేమి, ఇత్తనాలు కొనుగోలు అయితేనేమి చాలా అవసరమైనటువంటి విషయం గ్రహించి రేపు కానీ ఎల్లుండి కానీ అన్నదాత సుఖీభవలో డబ్బులు పడేదానికి, జమ పడేదానికి ఆస్కారం ఉంది. కావున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే లోకేష్ బాబు గారు కూడా దీనికి నాంది పలికి చెప్పినటువంటి పథకాలు త్వరితగతిన చేస్తున్నటువంటి వారికి మా కొత్తపల్లె గ్రామ పంచాయతీ తరఫున మా కొత్తపల్లె పంచాయతీలో ఇప్పుడు 74 పింఛన్లు రావడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం అని చెప్పి తెలియజేసుకుంటూ వారికి మన పంచాయతీ తరఫున గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి హృదయపూర్వకంగా పంచాయతీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.